ఆడ అంటి పెడుతుంది మా బాబు.
పొద్దుటే మాపలే మాపడే పొద్దులేనే ఏముందా అంటానా?
పొన్నమదేవి ఆగే ఆగే
ఇవాళ అనుకుంటాడు పోతాడు ఆయన.
కానీ అయ్యా ఏం మాట అంటానా?
ఒక్క మాట, ఇంటి ముందడికి ఎవరో బాటసారి వచ్చింది, కానీ మరి వాళ్ళకు దూపాయి వచ్చిలో ఆకలే వచ్చిలో బామా కాంతమణి, మరి ఎంత బామా పున్నమదేవి ఒక్క మాటనే. ఎందుకంటే ఇప్పటికైనా అప్పటికైనా అన్నదానం నీళ్ళదానం నిప్పుదానం గొప్పది. కానీ ఓ బాగా రాదు అల్లులు పెట్టకురు.
బాగా లొల్లి పెడితే
గిట్ల పెళ్ళం ఉన్నాక మొగుడు తాగుబోతాడు కాదా?
అదేగా
ఇద్దరు పోతూనే ఉంటే తాగుతారు ఒక్కరు
పెళ్ళం గిట్లున్నాక మొగోళ్ళు తాగుబోతారు కాదా? ఏం పెళ్ళము నా పెళ్ళం చల్లగుండా కౌలపురం కాడ సగం కాలిన పినుగోలున్నది. ఏం పెళ్ళం అవ్వా,
ఎట్లున్నది
కౌలపురం కాడ సగం కాలిన పిలుగోలు ఉన్నది.
అంటే ఎట్లా అన్నట్టు అది?
ఇక భూపాలపల్లి కథ పోతాను, ఇదే వానకాలం తిను. ఇక పోంగ పోంగ పరకాల వరకు వాన ఎక్కువైంది, తుఫాన్ లేచింది, మయ్య మయ్య చంపుతాను. ఓ అన్న అంత బురదేవా కథ ఏడు చెప్తారు, వెనుక మరి పొమ్మంటే ఇక వెనుక మరి వస్తాను. పోంగ ముసల్దాన్ని ఆ మత్తర్లకి ఎత్తుకచ్చిల్లు. ఇక రోడెమ్మడే మత్తడే, ఇక కాలెత్తాలి ముసల్దాన్ని. ఇక పోంగ మేము కాలెత్తాడే చూసుకుంటే పోయినాం రాంగా. ఇక వచ్చేవారు వాన ఎక్కువ అయింది, వాన కాటనం చల్లారి పొట్టి మొదలు కూలి కూలి.
సగం కాలింది ముసలి పాడువాడు. సగం కాలినాక ముసలి దగ్గరకు వచ్చింది. దగ్గరకు వచ్చి కట్టంలా అవును ముసలి పాడువాడు పోరారు ఉంటే బతుకు బతుకోరు పరపని.
ఎట్లున్నది?
ఆ ముసలి దగ్గర గుంజుకు వచ్చింది. ఇక పొడి ముద్దులు కూలినాయి, ఆ కట్టెలు మొత్తం కూలినాయి కదా. ఇక కూలాక సగం కాలింది ముసలి పాడువాడ. కాలినాక సగం వచ్చింది ముసలి అన్న కట్టడం పోరు ఇక్కడ యారు అయినప్పుడు అది కత్తాను కదా.
అయ్యయ్యో ఓ బామ దయగల్లా బామ, అయ్యయ్యో ఓ బామ,
అయ్యయ్యో బాబా, దయగల్ల బాబా, అయ్యయ్యో బాబా.
వాళ్ళు భార్య భర్తలు అగో బతికేది వాళ్ళు తాళ్ళు తలుగులు వేని వాళ్ళు తనము దార పోసుకుంటారు.
తాలు తలువులు
ఇద్దరు భార్య భర్తలు అనుకున్నారు. మరి మన తాళ్ళు తలుగులు వేంతనే మనకు పుట్ట గిడుతుంది. ఒకవేళ తాళ్ళు తలుగులు వేనపోతే మనకు ఇయ్యాల చూడవ మరి ఎంత నీ తాళ్ళు తలుగులు అమ్ముకచ్చుకుంటేనే మనకు ఇయ్యాల పుట్ట గిడుతుంది. వాళ్ళు పుట్టింది రాజులల్లా, వాళ్ళకి వచ్చింది పుచ్చగాళ్ళ రాతలు. బామాయిగా మనం తాళ్ళు తలుగులు వేద్దామని అగో పొలగంగి మారాదు మా తల్లి పొన్నమదేవి.
కూర్చో.
రామ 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 రాఘవ,
రామ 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 రాఘవ.
వాళ్ళు తల్లు తలుగులు వేరా వట్టె రామ రాఘవ,
వాళ్ళు తలదలగల వీర వండరామో రాఘవ.
రాజు పొలగంగి రాజు రామో రాఘవ.
రాజు పలగాయి రాజు రామో రాఘవ.
తల్లు తలుగులు వేరి ఒక్క బిడ్డని అందరూ ఆ పొల్ల రజనదేవి. అగో ఆ బిడ్డ పుట్టిన కాడికి వెళ్ళి లేకడి సంభవించి తిందమంటే తిండి లేదు, కడదామంటే వాళ్ళకు వస్త్రం కరువాయ. వాళ్ళు తల్లు తలుగులు వేరా అంటే రామో రాఘవ.
అయ్యో ఆగు ఆగు నీ బాధ్యత, ఆగు ఆగు నీ బాధ్యత.
నీ మన్ను ఎయ్య లంజముండా పొద్దాక చేసిన పని ఆగం చేస్తే కదనే అని ఇట్లా వీళ్ళు తాళ్ళు తలుగులు ఎంత అంటే
అయ్యో
ఆ.
ఒక గుడిసె ముందుకు వచ్చిండు మరి ఆ పుష్పంగరాజు. అయ్యా ఎవరన్నప్పుడు
అరే అయ్యా గుడిసెలు ఎవరన్నా ఉన్నారా అయ్యా?
అన్నప్పుడు ఆ కరేసి ఆ బిడ్డ పున్నమదేవి అటు మోకలు చూసే వరకు అటుపడే కరి ఇటు పడ్డది.
ఆ. ఆ.
నీ అవ్వ మన్ను ఎయ్య,
ఓ ఓ ఓ ఓ నీ తాడు నేనేం చేయాలి? నేను ఆగడానికి అయ్యో ఆగో ఆగో చేయవాడికి, ఆగో ఆగో చేయవాడికి.
నీ అవ్వ కోతులోని పెళ్ళం అన్న మంచిగా ఉంటుంది. అయినా బాబు కోతులోని పెళ్ళం అన్న తీరు ఉంటుంది. రెండు వేలు ఇచ్చినా ఎవడు దీని ముఖం చూడడే నావో. ఇదే వానికి రెండు వేలు ఇయ్యాలే.
నేనయ్యాను రెండు వేలు నా మొక్కతో నేనయ్యాను వాళ్ళ
రెండు వేలు ఇచ్చిన వాడు నీ ముఖం చూడడు, నువ్వే వానికి రెండు వేలు ఇయ్యాలి. ఆ రెండు వేలు ఇచ్చిన వాడిని నిన్ను దేకడు. పదిహేను రోజులు దాకా రెండు వేలు అనుకుంటున్నావు.
ఆయన కూడా అంటే నీ కూడానా?
అయ్యో కొడుక నీకు
కనబడతలే ఏమున్నది దగ్గర
కానీ అయ్యా మనం తాళతల నిమిత్తం ఎవరో పరదేశి వాళ్ళు
అప్పుడే కత్తెర అని చెప్పింటే అయిపోతుందా?
అచ్చను అని మన బిడ్డ
బాటదారులు వచ్చి మంచిళ్ళు అంటారు. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, నువ్వు పని ఉంటే కానీ బిడ్డ రజనీదేవి, బిడ్డ రజనీదేవి ఓలో బాటదారులు వచ్చి బిడ్డ కొన్ని నీళ్ళు కొంతే వాళ్ళకి ఏమన్నారు? ఆ పొన్నమదేవును పులగంగిరాజు.
పొలగంగి
అన్న తండ్రి మాట జోనంత పెట్టనా బాలరజని దేవా. ఇప్పటికప్పుడే కన్నా దానవుల దానం అన్నదానం గొప్పది, నీళ్ళదానం గొప్పది. అదే విధంగా ఓ బిడ్డను కనుక ఓ అయ్యే చేతిలో పెట్టినప్పుడు కాళ్ళు కడిగే కన్నా ఎంత గొప్ప పేరు అన్నారే. ఆనాడుగా బిడ్డ ఎవరు కావద్దని ఒకసారి గుడిసె ముందు కలిసి చూసే వరకు ఆ వచ్చిన వ్యక్తి ఎట్లా ఉన్నాడు, ఒక ఇలమ దొర అన్నట్టున్నాడు. ఇలమ దొర ఉన్నట్టున్నాడు. నేను నన్ను చూడబోతే ఒక బుచ్చపు దాని లెక్క ఉన్నా. భగవంతా, అతగానికి నేను నీళ్ళు అనంటే మేము నీళ్లు తాగేది మట్టి ముంతతోటి మేము నీళ్ళు తాగుతాం. ఇంకా ముంతతోటి నేను రాజుకు నీళ్ళు ఎట్లు ఇస్తున్నాను ధన ధనవాడ పక్కింటికి వచ్చి అందమైన చెంబు తీసుకున్నదే అమ్మా. చెంబు నిండా నీళ్లు పట్టుకొని ఆ బిడ్డ రజన ముందుకు మూటలు చేసిన ఒక మాట అనుకుని నన్ను చూడబోతే సినిగిపోయిన బట్టల్లో ఉన్నా, సినిగిపోయిన బట్టల రాజు ముందుకు నేను ఎట్లా పోతునే, సినిగిపోయిన బట్టల రాజు ముందట పోతే ముందర ముచ్చట పెడితే ఈయనకి ఎక్కిరిద్దరు కావచ్చు. ఆ బిడ్డ బాల రజనవ్వ అయ్యా పరిట కొంగు బిడ్డ తీసినారా, పరిట కొంగు బిడ్డ తీసినారా, నెత్తి మీద వేసుకోను. అయ్యా పరిట కొంగు బిడ్డ తీసినారా, నెత్తి మీద వేసుకోను. అయ్యో రామ రామ రఘురామ.
దేవా దైవమాయా మనకు తెలవదాయే.
రామ రామ రఘురామ దేవ దైవమాయ దేవరాయే.
తల్లి ఎంత నోమినాలో బ్రహ్మ ఎంత
తల్లి ఎందాలో వినాదో బ్రహ్మ రాజిరా
అయ్యో బ్రహ్మరాధి రాధకైనా మారు గీత లేకబాయేనా.
బ్రహ్మరాజి రాజకైనా మనగీత లేకబాయే.
ఆ మనసు లేని బ్రహ్మదేవ మనసుకొక తీరు రాదా.
మనసులేని బ్రహ్మదేవ మనసుకొక తీరురాదా.
అయ్యో నాకు రాధా రాసినప్పుడు బ్రహ్మ మనసు ఒప్పలేదా.
నాకు రాధా రాజిరముడు బ్రహ్మ మనసు వందలేదా.
అయ్యో బ్రహ్మ మనసు ఒప్పలేదా, బ్రహ్మ గలము మళ్ళా పొందలేదా.
బ్రహ్మ మనసు ఒప్పలేదా బ్రహ్మ కలమ వందలేదా.
అయ్యో బ్రహ్మ మనసు ఒప్పలేదా, బ్రహ్మ గలము మళ్ళా పొందలేదా.
బ్రహ్మ మనసు ఒప్పలేదా బ్రహ్మ కలమ వందలేదా.
నీది ముందు చూపు వెనక రాదరా బ్రహ్మ ఓ నానా.
అరే రామ రామ రఘురామ దేవ అయ్యో రామ అయ్యో రామ.
ఆడివిల్ల రదినవా నీళ్ళు కూడా పట్టుకోని,
అడవిలా రాజదేవ నీళ్ళు కూడా పట్టుకోనా.
అయ్యా నీళ్ళు కూడా బిడ్డ పట్టుకోని గుడిసె ముందు గదిరా.
నీళ్ళు కూడా పట్టుకొని గుడిసె ముందు గచ్చిన.
రామ రామ రఘు రామదేవా
ఆ రామ రామ రఘురామ దేవ
ఆ అయ్యలారా బాబులారా,
అయ్యా అయ్యరారా బాబులారా
ఆ నీళ్ళు కూడా నువ్వు తాగలేవా.
నీళ్ళు కూడా తాగలేరా.
ఒక నీళ్ళు రా చేతుల పెట్టి గుడిసెలకు పోవంట కదరా.
నీళ్లు చేతికిచ్చి గుడిసెలో పోతుంది ఆ బిడ్డ రజనవ.
అవునా?
ఎట్లా ఉన్నది ఆ బిడ్డ? ముట్టుకుంటే ముత్యం, పట్టుకుంటే పౌడం, గజగామిని మదరూపిని సుడివడలేని సుందరాంగి ఏడు దీటిలా మదనేసినాడు. పుట్టవీద పూసిన బంతి పున్నమనాడి చంద్రుడు. నాగడికి నడవంక కొడవలికి పిడివంక సుక్కల్లా ఆ బిడ్డ ఎంత చక్కదనం మండే మంట కన్నా మరకున్నది ఆ బిడ్డ రజనవ్వకు ఏ మరకలేదు. అరే రే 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 గప్పుడు చూడు గుర్రం ఎక్కినంత సంబరపడ్డాడు. ఇన్ని రాజ్యాలు, ఇన్ని తాలూకాలు, ఇన్ని మండలాలు, ఇంత దూరం ఏన ఎక్కడ ఇలాంటి బిడ్డను చూడపోతి. తులసి వనముల గంజాయి మొక్క మలిసిన, గంజాయి వనముల తులసి మొక్క మలిసిన. అయినోనికే అందమైన బిడ్డలు పుట్టరు, పేదోనికి కూడా అందమైన బిడ్డలు పుడతారు. అగో అయినింట్లో పుట్టి అవ్వయ్య పేరమ్మిన బిడ్డలు కొందరు, పేదింట్లో పుట్టి అవ్వయ్యను పేరుకు తెచ్చిన బిడ్డలు కొందరు. గుడిసెను చూడబోతే ఇవాళ ఈ బిడ్డను చూడబోతే ఇంత చక్కదనం ఉన్నది. అయినా పొల్ల నా కోడలైతే నా ఇంటికాడ బిడ్డ ఊడి చల్లుతే తినకుండా నాకు తిన్నంత నిమ్మలం అనుకున్నాడు.
అప్పుడు అనుకున్నాడు ఆ పుష్పంగా రాదు, మరి ఈ పొల్లను అడిగే సుత్తా. మరి అయ్యా ఒక్క మాట, తాళ్ళు తలుగులు వేణు తాళ్ళు, మరి మీరు కులాన జాంబవులా బిడ్డ?
అన్నప్పుడు అయ్యా ఎంత దూరమైన కులం దాచుకోవద్దు అన్నారు. అయ్యా మేము కులాన జామవంతులం కాదు నాయన, మేము కూడా రాజులమే.
రాజులేనా?
రాజ్యం పోయి రాజ్య బస్టున్నాయి. చివరికి నాయన ఈ తాళ్ళు తలలు వెనుకొని పొట్ట గడుపుకుంటున్నా ఆయన. ఒక ఏడు గడిపితే ఒక రోజు గడిపితే ఒక ఏడు గడిచినట్టు అయితే
అయ్యో బిడ్డ, లంగతనం ఎత్తనాదుక, దొంగతనం ఎత్తనాదుక, ఇప్పటికప్పటికి కట్టం ఏదుకుంటే నాదుక కాదు. ఈ తాళ్ళు తలుగులు వేనుకొని మీరు పొట్టబోతుకుంటారు, బిడ్డను దాదుకుంటారు. అయ్యా ఎవరి దాకా వచ్చింది ఆ పుల్ల నీళ్ళు ఇచ్చింది, ఆ పుల్ల నీ బిడ్డేనా బాబు?
నాయన. అవునయ్యా, ఈ బిడ్డ నా బిడ్డేనయ్యా.
అయ్యా ఒక్క మాట, నాది ఏ ఊరో కాదు, నాది పుష్పంగ నగరం, నా పేరు పుష్పంగరాజు, నా భార్య కాంతమణి, నా కొడుకు మహిపాలరాజు. ఎదిగిన కొడుకును పెళ్లి చేసుకోకూడక అంటే వానెత్తు డబ్బు వానెత్తు ధనం కోరుకున్నా. ఏ ఊరికి పోయినా ఏ పల్లికి పోయినా ఏం కొడుకును అన్నవయ్యా పుష్పంగరాజా? నువ్వే కన్నవా? లోకం మీద ఎవరన్నా కొడుకును అన్నరా? ఇంత డబ్బు ఇంత ధనం ఎవరిస్తారయ్యా? ఏ ఊరు ఇంత ఏ ఊరు దోసి నీ ఊరి మీద పోయాలి. ఒకనిల్లు దోసి ఒకరింట్లో పోసి ఒకని పిల్లలేడి పిచ్చినోడు గొప్పోడు కాదు. అయ్యా ఇక్కడ ఈ లేని పద్మావతి నీవు ఇవాళ గిట్లా నా ఎత్తు డబ్బు నా ఎత్తు ధనం అంటారు, నీ కొడుకు ఎత్తు డబ్బు ఏ వాళ్ళు ఇస్తారు, ఏ రాజ్యం ఏ దేశం మీద కూసోమని పీటేయలే, మరి మంచిలిచ్చి మందలిచ్చి మాట్లాడలే.
అయ్యా
తిరుక్కుంటా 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 వత్తంటే నా భార్య దుమ్ములు కొట్టి దూపలై దమ్ములు కొట్టి దాహమైంది. అంత దూరాన్ని నా భార్య కూసున్నది. అయ్యా ఒక్క మాట నువ్వు బాధపడదంటే నీ బిడ్డను నా కొడులుగా చేసుకుంటానయ్యా.
ఏ మాట నాయన, ఎంత మాట అన్నావయ్యా. నన్ను లేకెడతానని చూసి నన్ను ఎలని ఎత్తాను అనుకున్నావా? నన్ను ఎదవ ఎత్తాను అనుకున్నావా? అయ్యా నా గుర్తును చూసి నువ్వు ఒక్క మాట అన్నావు, నా బిడ్డ పేరు రజనీదేవి. అయ్యా నా బిడ్డను చూసి నా బిడ్డ అందసందాలు చూసి నీ బిడ్డని ఎత్తుకపోయి నీ కొడుకు పెళ్లి చేస్తున్నావు. అయ్యా అయ్యా పుష్పంగా రాజా నా నాయన,
అయ్యా పుష్పంగరాజా ఓ నాయనా,
అయ్యా పుష్పంగా రాజా నా నాయన,
రాజా ఓ నాయనా,
రాజా పుష్పంగరాజా ఓ నాయనా,
నా బిడ్డను కోరుట నా నాయన,
బిడ్డను కోరుట ఓ నాయనా,
నీ నోటికి ఎట్లా వచ్చిందే నా నాయన,
ఓ నాయనా,
వీడికెట్లా వచ్చినదే ఓ నాయనా,
నేను పేదవాడిని ఉన్నా కాదే నా నాయన,
ఓ నానా,
పేదవాడిని ఉన్నా కాదే ఓ నాయనా,
పేదవాడిని ఉన్నా కాదే నా నాయన,
కాదే ఓ నాయనా.
పేదవాడిని ఉన్నా కాదే ఓ నాయనా.
లేకిడి బతుకు బతుకుతాను అయ్యా. ఒక పూట గడితే ఒక ఏడు గడిచినట్టు, ఒక ఏడు గడితే రెండేళ్ళు గడిచినట్టు బతుకడే ఇంత మాట. నా బిడ్డ పెళ్లి ఏమంటే ఏమిటి నా బిడ్డ పెళ్లి చేస్తానా? అయ్యా పుష్పంగా రాజు నీ కాళ్ళు మొక్కుతానా, నీ బాంధ
పుష్పంగా రాజా కాలు మొక్కుతానా
అయ్యా
పంచానయ్యా, నా బిడ్డ నల్లా నువ్వు, నా బిడ్డను పెళ్లి చేయమని ఏం పెట్టి పెళ్లి చేయాలి?
బాధ బాజారయ్యా
తలవాలు పోతావున్నా తవరు చెడు పోయినా ఇంటి లేవు, ఏం పెట్టి పెళ్లి చేయన్న అయ్యా నా బిడ్డను అడుగుతా నీ నోటికి ఎట్లా వచ్చింది నాయన?
ఇక గుండెలు కూలిబాయే కూలిబాయే
కూలిపాయే కూలిపాయే
పేగుల వచ్చిబాయే అవలారా, గిది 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 ఉరికొచ్చి అయ్యా పుచ్చిబంగరాజా నీళ్ళిచ్చిన రుణం ఎట్లా తీరాలనుకున్నావా?
అయ్యా
గంగలున్న చేపల గడ్డ మీద ఎత్తవా, ధరలేని బతుకు ఎత్తవా, దాపులేని బతుకు ఎత్తవా? ఇట్లా తాళ్ళు తలుగులు వేని మమ్మల బతకని, ఇట్లా బతికటోళ్ళ మమ్మల బదనాన్ని పాలు వేయకు, బదట్లేదు మమ్మల వేయకయ్యా. నువ్వు ఎట్లా వచ్చినావో అట్లా పోవేనానా. అయ్యా వద్దు వద్దు వద్దు, ఏను ఎక్కడ ఎర్రయ్య ఎక్కడ, జాలారు ఎక్కడా, కోనేరు ఎక్కడ, పందిరు ఎక్కడా, పర్వతం ఎక్కడ, అగో ఇప్పటికప్పటికంటారు నక్కెక్కడ, నాగలోకం ఎక్కడ, కుక్కెక్కడా, కుందేరెక్కడ బాబు.
నేను ఎక్కడ
ఏనుగంత కార్యం నీది, ఎర్రయ్యంత కార్యం నాది, బళ్ళంత కార్యం మాది, బండి అంత కార్యం మీది. పూట గడుచుడే మాకు గండం. అయ్యా ఎట్లా అడిగినావయ్యా, నా గుడిసెలు చూసి నువ్వు గునిపిస్తానవా? అయ్యా వద్దు, ఇట్లా బతికేటోళ్ళ తాళ్ళు తలుగులు విని ఇట్లే బతకని నా బిడ్డ అంద సందాలు ఓర్వలేక నువ్వు పెళ్లి చేసుకుంటావంటే రేపు నీ కొడుకు ఏమి తెచ్చినవే అంటే నా బిడ్డ బతుకు బలైపోతుంది. కోట్ల వరకట్టము తెచ్చిన కోడళ్ళనే అత్తమామరాజులు ఉప్పును పెట్టి పప్పును తీసి పప్పు పలారమని మంచిపెట్టి అప్పటికిప్పటికంటారు. అగో సల్లకుండ సీద్రం పోతే సవతి పోరుకు మాడిది బత్తది, ఒత్తికుండ సీద్రం పోతే వదిన పోరుకైన ఏవు, మూతకుండ సీద్రం పోతే మొగని పోరుకు బతకది. ఏము తెచ్చినవే రూపాయి కట్నం లేదంటే ఏ బాయ్ అంటదో ఏ శరం అంటదో. కన్నుల్ల కడుపు గండి పెట్టిన బిడ్డలు లోకం మీద ఎంతమంది లేరు. వద్దు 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 అంటే అయ్యా ఎందుకు బాధపడతాను నాయనా పులగంగిరాజ, నీ దగ్గర డబ్బు లేదు, నా దగ్గర డబ్బు ఉన్నదయ్యా. రేపు నేను చచ్చినాడు ఈ కోట్ల రూపాయలు నా ఎమ్మడత్తయ్య. తల్లి కడుపులకెళ్ళి పుట్టినాడు ధనము దేడు, ఏ మనిషి సచ్చినాడు కాట్ల పడ్డనాడు ఎమ్మడి కొంటవోడు. అంత డబ్బు నా కొడుకు కోరిండు, అంత ధనము నా కొడుకు కోరిండు. అయ్యా నీ బిడ్డ నా ఇంటి ముంగడ ఊడిసరితే ఎవరి కోడలంటే ఫలాని పుష్పంగరాజు కోడలంటే గంతే నిమ్మలం. అయ్యా నువ్వు బాధపడనంటే ఏడు కోట్లు ఎదురు ఇచ్చదా రామో రామా, ఏడు కోట్లు ఎదురు ఇచ్చదా రామో రామా, నీ బిడ్డను తోలుకపోతా రామో రామో. బావా పొలగంగి రాజా నువ్వు బాధపడకయ్యా, నీ దగ్గర డబ్బు లేకుండా నా దగ్గర డబ్బు ఉన్నది.
అయ్యా
ఈ ఏడు కోట్ల రూపాయలు ఎదురు పెట్టి నీ బిడ్డను కోడలుగా చేసుకుంటాను.
కుంటది
బంగారం.
అయ్యా నువ్వు ఎందుకయ్యా బాధపడేది? ఏడు కోట్ల రూపాయలు ఎదురుపెట్టి నీ బిడ్డను నా కోడలుగా చేసుకుంటానయ్యా. ఒక్క మాట నీ బిడ్డను అడగవయ్యా.
అన్నప్పుడు అన్నప్పుడు ఆ పులంగి రాజు కనుక్కున్నాడు. గుండె నిమ్మలమైంది. అయ్యా ఏ తండ్రి అని అనుకుంటాడు, ఎదిగిన బిడ్డ కనుక ఇంటి ఉందంటే వెనుకన్నా ఎటువంటిదో ఓ అయ్యా చేతిలో పెట్టిన ఏ తండ్రికైనా ప్రాధేయపడతాడు. నా బిడ్డను కూడా అడగాలనుకున్నాడు. అయ్యా నువ్వు ఇక్కడ గుడిసె ముందు దబా దబా పులంగి రాజు గుడిసెలో కట్టాడు. బిడ్డ రజనావా ఒక మాట చెప్తుంటావా బిడ్డ, ఇదివర ఇదివరకు నువ్వు నీళ్ళు ఇచ్చిన చూడు, వాళ్ళది ఎవరో కాదు, వాళ్ళది పుష్పంగ నగరం అట.
నానా ఏ మాట నానా?
తన పేరు పుష్పంగరాజు, తన భార్య పేరు కాంతమణిది, వాళ్ళ ఒకగాన కొడుకు మైపాల మహారాజు అట. మైపాల రాజుకు పిల్లగాలంటూ రాజ్యాల పండు దేశం తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇంత దూరం వచ్చారట. బిడ్డ నువ్వు నీళ్ళు ఇస్తే నేను చూసినట, కాబట్టి తనను పెళ్లి చేసుకోవాలి బిడ్డ. వాళ్ళు కోట్ల శ్రీమంతులు, లక్ష డబ్బగల వాళ్ళు.
నానా ఒక్క మాట ఏమన్నవే బిడ్డ, రాజు నిన్ను నచ్చి వాళ్ళ కొడుకు అన్నాడు లగ్నం చేసుకుని కూడలుగా ఇల్లు నింపుకుంటాడు బిడ్డ అని ఒక మాట అన్న.
బిడ్డ
నానా ఇంత పిచ్చివానివిరా బాపు, ఎంత ఎడ్డివానివిరా, పెళ్ళన్నమాట నీ నోటి నోటికెట్లా వచ్చిందిరా? ఇలా బిడ్డ పెళ్లి చేసుకుని అత్తగారింటికి పోని ఒక్క మాట మాట్లాడతాను. నానా భూ ప్రపంచం మీద చూస్తలేవా, లక్షల లక్షల కట్నం తీసుకున్న వాళ్ళే ఏమి తెచ్చినా వాడిని కొడతాంటే తిడతాంటే బాయి పాలేటోళ్ళని చూస్తలేవా, చెరువు పాలేటోళ్ళని చూస్తలేవా? రేపు రేపటికల్లా నా భర్త నన్ను కొట్టినాడే నానా, నాకు పదివేలు పెట్టి కాదు నానాయనా,
పదివేలు పెట్టి అదే ఓ నాయనా,
అయ్యో పదివేలు పెట్టి కాదు
నారాయణ
ఇక పదివేలు పెట్టి అదే ఓ నాయనా,
నానాయనా, నాకు పంచాయతీ చేసే దిక్కులే బాయనా,
పంచాది చేసేది కూలి పాయనా,
అయ్యా పెళ్ళన్న మాటలు నానాయనా,
నీకు పిల్లన్న వాటాలే ఓ నాయనా,
అయ్యా నీ నోటికెట్ల వచ్చే నానాయనో,
ఇక నేను అడిగినా వచ్చే ఓ నాయనా,
అయ్యో నీకు నాయంబు కాదు నానాయనా,
ఇక నీకు నాయమ్మ కాదే ఓ నాయనా,
నానా నీకు జయంబు కాదు నానాయనో,
కాదేవో నాయనో
నీకు జయమ్మ కాదే ఓ నాయనా,
అయ్యో రెండు కాలు కూడా నిలవకెరా,
నా రెండు కాళ్ళు కూడా నేను మొక్కిరా,
నన్ను ఇన్ని రోజులు పెట్టి నానాయనో,
ఇక ఎన్ని రోజులు అంటే ఓ నాయనా,
నన్ను అల్లారు ముందుగా చదువుకుంటున్నా
నన్ను అల్లారు మోదుగా ఆదుకుంటురా.
ఉన్నవే
నానా. ఈ బిడ్డని ఇంట్లో ఉంటే నీకు నామకీర్తన బిడ్డ నాయనా, ఏదన్నా బాయిలేసి నా ప్రాణది, ఏదన్నా తేర్లేసి నా ప్రాణం నువ్వు నానా. నా పిల్లన్న మాటలు నానాయనో,
నా పిల్లల మాటలే ఓ నాయనా,
అయ్య మల్లను అలగబోకు నానాయనా,
మలను వనక ఓకే ఓ నాయనా,
నా మాట కాదానబోకు నానాయనో.
నా మాటగాన ఓకే ఓ నాయనా,
ఇక నా బిడ్డ రజనవ్వా రజనవ్వా
రజనవ్వా
నా బిడ్డ రజినవ్వ రజినవ్వ,
నువ్వు ఎంత మాట నా బిడ్డ,
ఎంత మాటలన్నావే నా బిడ్డ.
ఎన్ని రోజులున్నా ఎన్ని ఏళ్ళు ఉన్నా కానీ నీకు పెళ్లి చేసేది సోమత నాగరి లేదు బిడ్డ. పెళ్లి చేయని తండ్రి ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే బిడ్డ. నువ్వు ఆ పెళ్లి చేసుకోక బిడ్డ దెబ్బ ఇంటికి వచ్చిండు. కట్టెల గొడ్డలు తీసి కట్టెలు కొట్టే గొడ్డలు తీసి బిడ్డ చేతిలో పెట్టండి అవ్వా. నా బిడ్డ రావే
నా బిడ్డ రావే బిడ్డ,
రావే బిడ్డ
బిడ్డ రాజీ నవ్వా.
నా బిడ్డ రాజీనవా.
రాజీనవా.
ఏ తండ్రి అనుకుంటాడు నా బిడ్డ పెళ్లి అది ఘనంగా చేయాలనుకుంటాడు, కానీ బిడ్డ ఘనంత ఘనంగా చేసేతే పెళ్లి నాకల సొమ్మత లేదు. కానీ బిడ్డ ఆ పెళ్లి చేసుకోకపోతే మేము ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నిన్ను అన్నగా నీ రథగం లేదు బిడ్డ. కట్టెలు కొట్టే కొట్టలేదు కానీ నీ చేతిలో పెట్టిన బిడ్డ నీ కాలు మీద తలవంతాను. ఆ పెళ్లి చేసుకోకపోతే మా ప్రాణం తీసి బొంద పెట్టినాక నీ ఇష్టమైన పెళ్లి చేసుకోమన్నాడు పలగంగిరాజు.
అయ్యా నాయన మా నాయన రా నాయనో,
నాయనమ్మ నాయన రామ నాయన
అయ్యా గొడ్డాలు తీసుకొచ్చి నాయన,
అయినా
గొడ్డాలు తీసుకొచ్చేవో నాయనా,
అయ్యా నా యొక్క చేతుల్లా నువ్వు పెడితివా,
నా యొక్క చేతిలో నాను పెడుతువా,
అయ్యా నీది ప్రాణము కూడా తీయమంటివా
నేనే ప్రాణము కూడా తీయమంటివా,
నానా, నీది ప్రాణం పోతే నానాయనో,
నేనే ప్రాణం పోతే ఓ నాయనా,
అయ్యా నాకెవ్వాలున్నారు నానాయనా.
నాకెవరున్నారే ఓ నాయనా,
నానా కాళ్ళ కాడతల మండు పెట్టి చేతుల కొట్టలు పెట్టి నీ ప్రాణం తీయమన్నవురా.
బిడ్డ
నీ కళ్ళకు నేను కడిగదాని లెక్క కనబడ్డనా నానా? నీ కళ్ళకు నేను కషాయదాని లెక్క కనబడ్డనా నానా? ఏ బిడ్డ అయినా కన్నా అమ్మయ్య రావుల ప్రాణం తీసే బిడ్డ భూమి మీద బతుకున్నదా? ఇవాళ నువ్వు చచ్చిపోతే నానా నాకు దిక్కు దీవెవలున్నారు నానా? నాకు తోడబుట్టి అన్నదమ్ములా, నాకు అక్క ఎల్లలున్నారు నానా. నానా మీది ప్రాణం పోతే నానాయనో,
నేనే ప్రాణము పోతే ఓ నాయనా,
అయ్యా నాకెవ్వాలున్నారు నానాయనా.
నాకెవరున్నారే ఓ నాయనా,
అవ్వ గడ్డమా తిన్ననాడు మా కలారా,
గడ్డ వచ్చిన నాడే అక్కడాలు
అయ్యా కన్నోళ్ళు అది కాదు నానాయనా.
కన్నులు కట్టే ఓ నాయనా,
అయ్యా బాధ కలిగిన నాడు నానాయనో,
బాధ కలిగిన నాడే ఓ నాయను,
ఏ బిడ్డలకైనా బాధ కలిగిన నాడు బాబాది కత్తడు నానా. ఆరు పిల్లలకు అవగారిల్లంటే దేవుని గుడి తోడి సమానం అన్నారు అక్కలారా. దేవుని గుడి తోడి సమానం అంటే ఆడపిల్లల కట్టం వచ్చినాడు ఏ భగవంతుడు ఆదికి రాడు. కట్టం వచ్చినాడు ఆడపిల్లల కన్నులు ఆది కత్తునే అవ్వా. నానా నీది ప్రాణము పోతే నాకు ఎవరున్నారు నానా?
నీ ప్రాణం పోతే ఎవరున్నారు నానా, తోడబుట్టినల్లా అనాథమ్మోలుంటే పిత బాబులారా చిన్న బాబులారా వాళ్ళ ఇల్లా పండు నేను పోదామన్నా గట్లాంటి బలగమా నాకు లేదే నానా, నా తోడబుట్టినా నాకన్నదమ్ములుంటే నేను మామాలానా వాళ్ళ పండు నేను పోదామన్నా గట్లాంటి బలగమా నాకు లేదే
నీ తోడబుట్టినల్లా నీకు అనాథమ్ములుంటే నాకు పెద్ద బాబులాను, నాకు చిన్న బాబులాను, నేను వాళ్ళిల్లా పొంజో ఇక నేను పోదామన్నా నాకు గట్లాంటి బలగమా ఇక నాకు లేదు నానా. నా తోడబుట్టినా ఇక కన్న తమ్ములుంటే నాకు మేన మామాలానా, నేను వాళ్ళిల్లా పొంజో ఇక నేను పోదామన్నా నాకు గట్లాంటి బలగమా ఇక నాకు లేదే నానా. నాన్న ఇవాటి రోజుల్లా మాట మాటకు పెళ్ళన్న మాట నీ నోటి గజ్జిని కాదంటే నీ ప్రాణదీయమన్నవు నానా.
ఇలాంటి రోజుల్లా
అయ్యో బిడ్డ రజనవా రజనవా,
బిడ్డ రజనవ్వ రజనవ్వరా
అయ్యా రాజు పుష్పంగ రాజును కళ్ళ చూసో
రాజు పుష్పంగరాజులు కళ్ళదుగా
అవ్వా గిరగీద ఉరికి వచ్చి గా బిడ్డరు
గిరా గిరా ఉరికి వచ్చి బిడ్డలా
నానా నీకు దండంబు పెడతా నానాయనా.
నీకు దండము పెడతా ఓ నాయనా.
నానా బుక్కెడు నీళ్ళిచ్చినందుకు నీళ్ళిచ్చిన రుణం ఎట్లా తీరనని నీ కొడుకు లగ్గం ఎత్తనన్నవా?
బిడ్డ
అయ్యా రేపు రేపటికల్లా చేసుకున్న భర్త మంచోడైతే అవ్వయ్య రాజులు అదికి రాకుండా చదువుకుంటాడు.
అయ్యా అన్న
అదే చేసుకున్న భర్త లంగో దొంగో తాగు పోతాడు, తిరిగి పోతాడు, ఏగిరెత్తే ఒక దెబ్బ కొడితే నానా నాకు పదివేలు పెట్టి కాదు నానాయనా,
పదివేలు పెట్టి గాలి ఓ నాయను,
నాకు పంజా ఏది దిక్కు లేబాయనా
పంచాయతీ ఏడు నీకు లేబాయనా,
నానా నీ కళ్ళు మొక్కుతా నానాయనా.
బిడ్డ
నీ కాలమో కోదా ఓ నాయను,
నీవు రాజుల ఇళ్ళల్లో ఉండి అవ్వలారా
వంటి అవలాలా
నాకు పుచ్చగల్ల అవతారం నాకు వచ్చనయ్యా.
పూజల అవతారం నాకచ్చినయ్యో.
అయ్యా రాజుల ఇళ్ళల్లో ఉండి పుచ్చగల్ల అవతారం వచ్చింది.
బిడ్డ
రేపు రేపటికల్లా ఏమి తెచ్చిన వారి కొడితే తిడితే నాకు దిక్కు దీవు లేరయ్యా. ఏ బిడ్డలైనా ఏం కోరుకుంటారు అక్కలారా? నాకు గుణవంతుడు భర్త కావాలని కోరుకుంటారట. గుణవంతుడు భర్త అయితే గుడిసెలున్న భర్త దేవుడే అనుకుంటారు. నీకు బిడ్డ పోలే నానా, ఇక నేనున్నానయ్యా.
బిడ్డ ఓలేనా నేనున్నానయ్యా, రేపు రేపటి కల్లా
ఇక రేపు రేపటికల్లా బాయిల శాపన గడ్డ మీద చేసినట్టు మా బతుకు ఎయ్యకు. పేదింట్లో పుట్టలే రాజుల ఇళ్ళలో పుట్టి మాకు పుచ్చగా అవతారం వచ్చింది నానా.
బిడ్డ రజనావా బాపు, ఏమి చూసి ఈ బిడ్డను నువ్వు నచ్చి అలా నీ కొడుకు పెళ్లి చేసుకుంటాను. నా అందం చూసి నువ్వు నా మరి తీసుకుపోయి నీ కొడుకు చేతిలో పెట్టి నీ కొడుకు నన్ను చేసుకుంటావని ఇంత సంబరపడతాను. అందం పాడబడి అందాన్ని చూసి నువ్వు భవిష్యత్తు అందం ఎప్పుడు నువ్వు బొందపాలు బాపు. రేపు నీ కొడుకు ఏం తెచ్చినవే రూపాయి కట్నం లేదు ఇలాంటి ఈయన చూడు యాగ దగ్గర గురికొచ్చినట్టు గుడిసెలకెళ్ళి గిద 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 గురికొచ్చి, నాయనా భుజభంగరాజా నీళ్ళిచ్చినందుకు నీ కొడుకు నన్ను చేసుకుంటావా బాపు? నన్ను చేసుకొని రేపు నీ కొడుకు నన్ను ఎన్ని బాధ పెడతారు, నీ భార్య అంతా బాధ పెడదు. పుట్టరాదు పుట్టరాదు అన్నదమ్ములు లేని బిడ్డల బతుకులు అరవందాల బతుకులు.
అవును
అయ్యా రేపు నీవు కట్టం వచ్చిల్లారి నా అవ్వతోని ఎప్పుదునా నాయతోని ఎప్పుదునా, అవ్వయ్య మంట కలిసినాక నా ఊరుకు నేను ఏ ముఖం పెట్టుకోని అత్త, నాకు అన్నదమ్ములు ఉంటేనే ఏ బిడ్డకైనా అవ్వగారింటికి తొవ్వలన్నారు. ఓ బిడ్డ నాయనా భుజభంగరాజా, భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, ఆడదానికి స్వతంత్రం రాలే.
అవును.
నాయనా ఒకవేళ నీ కొడుకు ఏ మాటను నీ భార్య ఎంత బాధ పెట్టును, నా అందము చూద్దు నువ్వు ఇవాళ పెళ్లి చేసుకుంటాను, ఇవాళున్న మాట రేపుండునా, రేపున్న మాట ఎల్లుండున్నా బాబు. బిడ్డ నీ అందానికి నీ బంగారానికి నీ డబ్బుకు నేను ఆశపల్లి. రేపు నేను మంచంలో పడ్డనాడు నేను ఒక్క కొడుకును కానీ నేను బిడ్డలుగా నా తండ్రిని కాదు. నీ.